Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం అల్లీపూర్ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై నాలుగులో పదవ తరగతి చదువుకున్న వారంతా ఒకచోట కలుసుకున్నారు. పాఠశాలలో చదువుకున్నప్పటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ సరదాగా గడిపారు. ఈ సందర్భంగా విద్య నేర్పిన గురువులను సన్మానించారు. గురువుల ప్రోత్సాహంతోనే తాము ఉన్నత స్థాయికి ఎదిగినట్లు చెప్పారు. ఇలా అందరినీ కలుసుకోవటం పట్ల సంతోషం వ్యక్తం చేశారు.
Ninety three ninety four batch వీళ్ళందరూ మమ్మల్ని పిలిచి సన్మానం చేసినందుకు మేము చాలా వాళ్ళకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎప్పటికి కానీ ఇట్టే వాళ్ళ పిల్లలు కూడా మంచిగా చదువుకోవాలని కోరుకుంటున్నాము.
జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం విశేషం ఏంటంటే ముప్పై సంవత్సరాలు క్రితం ninety three ninety four batch ముప్పై సంవత్సరాల నుంచి మా యొక్క పూర్వ విద్యార్థులను ఒక ఐక్యంగా ఉండి ఈరోజు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం పెట్టడం జరిగింది. ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథులుగా మా యొక్క గురువులు మాకు హితబోధ ఇచ్చి మేము ఈ రోజు ఒక అభివృద్ధిలో భాగస్వామ్యం కావడం కారణమైనటువంటి మా ఉపాధ్యాయులు, మా గురువులు ఎల్లారెడ్డి సార్ గారు, బాలరత్నం సార్ గారు, బాలకృష్ణాయుడు సార్ గారు, అలాగే కిష్టయ్య సార్ గారు ఇక్కడికి వచ్చి మా యొక్క కుటుంబ సభ్యులను మా యొక్క విద్యార్థి దశలో, బాల్య విద్యార్థి దశలో మేము ఏ విధంగా అవుతున్నాం, ఈ రోజు ఏ విధంగా ఎదిగినామని చెప్పి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గురువులు చెప్పిన మాట, తల్లిదండ్రులు చెప్పిన మాట, పెద్దల మాట సద్దుల మూట అని చెప్పారు వెనకట. ఆ యొక్క మాటలు మేము ఆ రోజు విని ఈరోజు ఒక దేవుని దయలో మా గురువుల యొక్క ఆశీర్వాదంతో మా యొక్క కుటుంబంగా అందరము ఒక వెల్ సెటిల్గా అయ్యి ఈ యొక్క విద్యార్థి ఆత్మీయ సమ్మేళనం పెట్టుకోవడం జరిగింది. ఆ యొక్క విద్యార్థుల దశ ఎలా ఉండే, ఈ రోజు మేము ఎలా ఉన్నాము అని చెప్పుకోగట్టు ఈ యొక్క కుటుంబ సభ్యులను ఆత్మీయ సమ్మేళనం చేసుకొని అందరం ఒక చిన్ననాటి తనంలో కలిసినటువంటి బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ ఈ రోజు ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం విజయవంతం చేసాం. దీనికి మా గురువులకు పాదాభివందనాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.